హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా అలాగే రైతు బంధు గురించి మనకైతే గొప్ప శుభార్త అయితే అందిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా గురించి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి నిర్ణయం అయితే తీసుకున్న తర్వాత డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ముందుగా చూసుకుంటే ఈ రోజు శనివారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఒక ఎకరం అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకి మన మొత్తంగా మన తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలు ఉన్న రైతులకైతే రైతు భరోసా గురించి గొప్ప శుభార్త వచ్చింది. అదేవిధంగా డబ్బులు కూడా విడుదల అవుతున్నాయండి. సో హామీ ఇచ్చిన విధంగానే. సో ముందుగా చూసుకుంటే ఎన్ని ఎకరాలు వచ్చే అవకాశం అయితే ఉందంటే ఒకటి నుంచి నాలుగు ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు భరోసా అయితే వస్తుందండి. అలాగే ఏ రోజు ఎంతమందికి వస్తుంది దాని డీటెయిల్స్ ఏంటి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు కనుక రైతులు ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే రైతన్నలు ఉంటారో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన jobs update యూట్యూబ్ ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు ఇవ్వడానికి వచ్చేసి మన కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ముందుకైతే వచ్చిందండి. సో ముందుగా చూసుకుంటే తెలంగాణలో దాదాపు ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ఎకరాలు అయితే ఉంది. సో దీంట్లో సాగు చేసే భూమి దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే ఉందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎయిటీ పర్సెంటేజ్ మనకి ఉన్న భూమి అందరికీ అయితే రైతు భరోసా డబ్బులు అయితే శాంక్షన్ అయితే అవుతున్నాయండి. సో మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ఇవ్వడానికి మన ప్రభుత్వం దగ్గర దాదాపు ఏడు వేల మూడు వందల యాభై కోట్ల దాకా ఖర్చు అవుతుందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారు. కానీ ఈసారి పదిహేను వేల రూపాయలు కాదండి, వానాకాలం సీజన్ సంబంధించిన ఆరు వేల రూపాయలు, అలాగే ఇప్పుడు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఆరు వేల రూపాయలు మొత్తం కలుపుకుంటే పన్నెండు వేల రూపాయలు అనేది ఒక ఎకరానికి మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. సో హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే మనకి పదిహేను వేలు కాకుండా పన్నెండు వేల రూపాయలు అనేది ప్రతి ఒక్క రైతన్నకి ఎకరం కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. కాకపోతే చాలామంది రైతన్నలు ఏమనుకుంటున్నారంటే యాసంగి పంటకి అలాగే వానాకాలం పంటకి రెండింటికి ఒకేసారి ఇస్తున్నారేమో అనుకుంటున్నారు. రెండింటికి అయితే కాదండి. ఈసారి వచ్చేసి యాసంగి పంటకు మనకి ఏదైతే ఉందో దానికైతే ఆపేసి వానాకాలం సీజన్ పంట సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అలాగే ఈ డబ్బులు ఏ రోజున విడుదల అవుతున్నాయంటే మనకి ఈ పండగ ముందని చెప్పానని పండగ అయితే వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదండి. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి వచ్చే అవకాశం అయితే మనకైతే పక్కాగా అవుతుంది. కాబట్టి కొంచెం మీకైతే ఈ నెలలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే కన్ఫామ్ అండి. మరి మనకి ముందుగా చూసుకుంటే ఒకటి నుంచి నాలుగు ఎకరాల వరకే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత నాలుగు నుంచి ఎనిమిది ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉన్నది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ పెట్టి.